కుంజర యూధము దోమ కుత్తుక జొచ్చనని ఒక వెనకటి పాత పద్యం ఉంటది. అంటే ఏనుగుల గుంపు దోమ నోట్ల సొచ్చిందని దాని సారాంశం అన్నట్టు. కానీ ఏనుగుల గుంపు దోమ నోట్ల సొరుతుందా అనుల్లా ఎక్కడన్నా? కానీ ఈగో గదంతా తెలవక ఇంచుమించు అసొంటి పని చేసిండు ఓ తలకమాసినోడు. గా సందులకెళ్ళి లారీ దూరదని తెలిసిన బుర్ర బుర్ర పోయి సొర్రిండు. అటెంక ఏమైందో చూడుర్రి. తాను దూర సందు లేదు మెడకో డోలన్నట్టు దాని కిందికి ఎవడు వమ్మన్నాడు, ఎవడు టక్కరియమన్నాడు. ట్రక్ ఎనుకున్న ట్యాంక్ ఎత్తున్నది, ముంగట బ్రిడ్జ్ ఏమో తక్కువ ఎత్తున్నది. తాకుతది అన్న సోయ ఉండద్దా? ఎంత సోయ మల్లోడు కాకపోతే గిట్ల చేస్తాడు చెప్పుర్రి. ఆయన చూస్తుంటే ఎసొంటి బండ్లైనా పోయేటి పెద్ద రోడే ఉన్నట్టున్నది. మీదికెళ్ళి నీళ్ళ బ్రిడ్జి కట్టినప్పుడు ఎత్తు చూసుకొని కట్టద్దా? ట్రక్ డ్రైవర్ తప్పో బ్రిడ్జి కట్టినోళ్ళ తప్పో ఎవల తప్పో ఏమో గాని వట్టిగా నీళ్లు వృధాగా పోవట్టే. రాజస్థాన్ రాష్ట్రం ఉదయ్పూర్ కాడ జరిగింది గిట్లా. గా మీదున్న నీళ్ల కోసం కట్టిన వంతెనట, దానికి తాకేటట్టు ఉన్న ట్యాంకర్ వేసుకొని ట్రక్ వచ్చేటాళ్లకు గింత పనైంది. నీళ్ల కోసం కట్టిన వంతెన నడుమిట్లకు తెగింది. ఆ టెంక ఎట్లనో అట్లా తిప్పలబడి సరి చేసిర్రట గాని దూరేతందుకు సందు లేనప్పుడు జర్రంత చూసుకొని పోవాలే. ఏమంటారులా?